సార్ చెప్పండి సార్, nellore city సంబంధించి నారాయణ గారికి ఈసారి గెలిచే వరకు ఎంత దానికి అవకాశం ఉందా?
నారాయణ సార్ అంటే అభివృద్ధికి, అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి.
ఆ మీడియా మీద
ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏదీ లేదు. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు nellore సిటీని ఎంతో అభివృద్ధి చేశాడు. దాన్ని బట్టి నారాయణ సారు హండ్రెడ్కి ఎనభై నైంటీ పర్సెంట్ ఆయనే గెలుస్తాడు.
నైంటీ పర్సెంట్
సార్, అంటే లాస్ట్ టైం చాలా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు anil kumar yadav పోటీ పడి. సో ఈసారి పరిస్థితి ఎంతవరకు మీకు I mean tdpకి అనుకూలిస్తుందని మీరు అనుకుంటున్నారు?
యాభై వేలు మెజార్టీ వస్తుంది నారాయణ గారికి, అంత మెజార్టీతో గెలుస్తాడు.
సార్ సార్ ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఐదేళ్లలో వైసీపీ పాలన గురించి మీ అభిప్రాయం ఏంటి?
వైసీపీ పాలన అరాచకం, మెయిన్ అరాచకం, బూతులు తిట్టి ఎమ్మెల్యేలు బూతులు మాట్లాడే. మన ఇన్ని సంవత్సరాలు టాంచి ఎమ్మెల్యేలను చూస్తున్నాము, ఒక్కరు లేరు బూతులు తిట్టేవాళ్ళు అసెంబ్లీలో. వాళ్ళు ముక్కాల భాగం వాళ్ళే అసెంబ్లీలో. అందువల్ల అభివృద్ధి గాడి ఏం లేదు వైసీపీ ప్రభుత్వం. దానివల్ల tdp ఎక్కువ మెజార్టీ వస్తుంది.
Thanks.